దేవుని నామానికి వందనాలు. క్రైస్తవులుగా మనం విశ్వాస జీవితంలో మనం జీవిస్తున్నప్పుడు ఎదుటి వారి నుంచి మనకు కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు రావచ్చు. అవి పాజిటివ్ వేలో ఉండొచ్చు, లేదా విమర్శనాత్మకమైన దృష్టితో కూడా విమర్శించి కూడా ప్రశ్నించవచ్చు. అలాంటప్పుడు క్రైస్తవుడు అయిన నీవు నీ సమాధానం ఎలా ఉండాలంటే సాత్వికంతో, జ్ఞానముతో, ప్రేమపూర్వకమైనదై ఉండాలి. అవతల వ్యక్తి నిన్ను, నీ గ్రంథాన్ని ప్రశ్నిస్తున్నాడు కాబట్టి, విమర్శిస్తున్నాడు కాబట్టి, మా గ్రంథంలోనే తప్పులు ఉన్నాయా, మీ గ్రంథాలలో ఈ తప్పులు ఉన్నాయని ఎప్పుడు కానీ ఆ విధానంలో ఎదుటి వ్యక్తిని ప్రశ్నించవద్దు, విమర్శించవద్దు. మనం అవతల వ్యక్తి ప్రశ్నించినా కానీ దాన్ని మనం సాత్వికంతో, ప్రేమతో సమాధానం చెప్పాలి. ఈ మధ్య కాలంలో నన్ను ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అన్నా మీరు ఎప్పుడు చర్చి చర్చి దేవుడు దేవుడు అంటా ఉంటారు, సినిమాలు చూడరు, మరి మీ బైబిల్లో అబ్రహాం అనేటువంటి వ్యక్తి తనకు సహోదరి వరుస అయ్యేటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు కదా అని విమర్శనాత్మకంగా క్వశ్చన్ వేసినాడు. అయితే నేను దానికి ఏమని సమాధానం చెప్పినంటే, అవును సోదరుడా, అబ్రహాం నిజంగానే సహోదరి వరుస అయ్యేటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. కాకపోతే అబ్రహాము యెహోవా దేవుణ్ణి నమ్ముకుంది అంటే అబ్రహాం యెహోవా దేవుని దగ్గరికి వచ్చింది తనకు 75 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు. యెహోవా దేవుడు అబ్రహాం పిలిచింది 75 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు. అప్పటికి అబ్రహాం వివాహం జరిగి సుమారు 30 నుంచి 40 సంవత్సరాలు అయింది. ఎప్పుడో వివాహం అబ్రహాం జరిగింది. అది ఎప్పుడు జరిగింది వివాహం అంటే ఆయన అన్యుడిగా జీవిస్తున్న కాలంలో అబ్రహాం యొక్క వివాహం జరిగింది. దానికి బైబిల్కి లింక్ ఏంటిది చెప్పండి అని అడిగిన. బైబిల్లో ఆ విషయం ఎందుకు రాయబడి ఉంది అంటే అబ్రహాం యొక్క జీవితం ఇలా ఉండేది, ఇలా ఇలా ఉంది అని తెలియడానికి రాసినదే తప్పించి అబ్రహాము యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నాక ఆయన వివాహం జరగలేదు. అబ్రహాము అన్యుడిగా జీవిస్తున్నటువంటి రోజుల్లో ఆయన వివాహం జరిగింది. ఆ రోజుల్లో మనము మోషే, తర్వాత యోసేపు వీళ్ళ వివాహాల టైం చూస్తే ఆ తర్వాత వచ్చిన గ్రంథాలలో ఆ కాలంలో 30 నుంచి 40 సంవత్సరాల వయసులో వారి యొక్క వివాహం జరిగేది. కాబట్టి అబ్రహాం వయసు కూడా, అబ్రహాము వయసు ఇప్పుడు 75 సంవత్సరాలు దేవుడు పిలిచినప్పుడు, కాబట్టి అంతకు ముందే ఎప్పుడో 30-40 సంవత్సరాల కిందట వివాహం జరిగింది. అప్పుడు జరిగిన వివాహానికి బైబిల్కి లింక్ పెట్టడం ఏమిటి? అప్పుడు జరిగిన వివాహానికి పరిశుద్ధ గ్రంథాన్ని విమర్శించడం ఏమిటి? ఇది జ్ఞానం ఉన్న వాళ్ళు చేయగలుగుతారా? అందుకే నేనేమంటున్నానంటే, నేను అతన్ని ఆన్సర్ చెప్పి పక్కకు తప్పుకున్నా, అది నీవు డిసైడ్ చేయాలి అది మంచి చెడు అనేది అని చెప్పినప్పుడు అతను ఏం మాట్లాడలేదు. అదనమాట. మనం ఎప్పుడు కానీ మనల్ని అడిగిన ప్రశ్నలకు మనం సాత్వికంతో ప్రేమతో సమాధానం చెప్పాలి.